ఎక్కడ చదివినా చదవాలని అనే కోరిక మనకి ఉంటే ఖచ్చితంగా చదువుతాం, ఖచ్చితంగా మార్క్స్ వస్తాయి.
Telangana రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు టెన్త్ ఫలితాలు విడుదలయ్యాయి. ఈ పరీక్షల్లో విద్యార్థులు పెద్ద ఎత్తున పాస్ అయిన పరిస్థితి ఉంది. నైంటీ వన్ పర్సెంట్ వరకు తెలంగాణలో టెన్త్లో పాస్ అయిన పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా టెన్త్ పరీక్షల విజయదుందుభిగా మోగిస్తున్న పరిస్థితి ఉంది. అయితే మనం ప్రస్తుతం నిజామాబాద్ నగరంలోని బోర్గం ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతిలో నైన్ పాయింట్ ఫైవ్లో ఆ క్లాస్లో థర్డ్ ప్లేస్లో వచ్చినటువంటి తృషణ మనతో పాటు ఉన్నారు. అయితే ఆమె టెన్త్ పరీక్షల్లో ఎలా ప్రిపేర్ అయ్యారు, వారి తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎలా ఉంది, వారి టీచర్స్ ప్రోత్సాహం ఎలా ఉంది అనే విషయాలను ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మా, నువ్వు టెన్త్లో ఎలా ప్రిపేర్ అయ్యావు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా స్కూల్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. మా టీచర్స్ అనేవాళ్ళు ఎక్కువ పర్టికులర్ అంటే బట్టిఫై కాకుండా మంచిగా అర్థమయ్యే టాపిక్స్ అవన్నీ చెప్పేవాళ్ళు. మొత్తం మైండ్లో ఉండే, ఎప్పుడైనా ఏం అడిగినా చెప్పేటట్టు వాళ్ళు టీచింగ్ చేసేవాళ్ళు. సో దానివల్ల మాకు కొంచెం ఈజీ అయ్యేది, ఏ ఎగ్జామ్ అయినా ఈజీగా రాయగలుగుతాం. మళ్ళీ మా పేరెంట్స్ కూడా మాకు ఎప్పుడు మంచి ప్రోత్సాహం ఇచ్చేవాళ్ళు. ఎట్లా అంటే ఎప్పుడైనా మాకు చదువుకోవడానికి టైం ఇచ్చేవాళ్ళు, ఈ పని చేయి ఆ పని చేయి చెప్పేవాళ్ళు కాదు. ఎప్పుడు చదువుకోవాలి చదువుకోవాలి అని చెప్పేసి చెప్పేవాళ్ళు. ఏ డౌట్ వచ్చినా వాళ్ళు క్లియర్ క్లియర్ క్లారిఫైగా చెప్పేవాళ్ళు. ఎట్లా అంటే మీకు ఏ డౌట్ ఉన్నా వాళ్ళు ఎన్నిసార్లు అయినా వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్పేవాళ్ళు.
స్పెషల్ క్లాసులు ఏమన్నా చెప్తారా?
మార్నింగ్ స్పెషల్ క్లాస్ ఉండేది, ఈవినింగ్ కూడా స్పెషల్ క్లాస్ ఉండేది. మార్నింగ్ ఈవినింగ్ అందరికీ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి. డైలీ ఒక్కొక్క సబ్జెక్ట్ ఉంటుంది. అందులో కూడా మాకు ఏ డౌట్ వచ్చినా వాళ్ళు మొత్తం స్టడీ అక్కడ. మాకు మళ్ళీ ఒక సిస్టమ్ ఉండేది. కొన్ని డేస్ ఒక త్రీ డేస్ లెర్నింగ్, ఇంకొక డే మాకు గ్రూప్స్ చేసేవాళ్ళు, ఏ గ్రూప్ బి గ్రూప్ అంటే వాళ్ళకి టాపిక్స్ ఇచ్చేవాళ్ళు. అట్లా చదువుకుంటూ ఉంటే మాకు చాలా ఈజీగా అయ్యేది చదువుకోవడం.
అయితే ఇప్పుడు కొందరు కార్పొరేట్ కాలేజ్ అయితే మార్క్స్ వస్తాయి, ఇక్కడ చదివితే మార్క్స్ రావని కొందరికి అపోహలు ఉన్నాయి. అలాంటి వారికి నువ్వేం చెప్పదలుచుకున్నావు?
ఎక్కడ చదువుతున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు. మనం ఎక్కడ చదివినా, మనం కార్పొరేట్లో చదివినా గవర్నమెంట్లో చదివినా మన మైండ్ మనకే ఉంటుంది. ఎక్కడ చదివినా చదవాలని అనే కోరిక మనకి ఉంటే ఖచ్చితంగా చదువుతాం, ఖచ్చితంగా మార్క్స్ వస్తాయి. మా డాడీ ఇక్కడ మిర్చి సెంటర్, మాకు మిర్చి సెంటర్ ఉంది, మా డాడీ అక్కడనే పనిచేస్తాడు, మా మమ్మీ కూడా అక్కడనే పనిచేస్తుంది. వాళ్ళు ఎప్పుడైనా మాకు ఎక్కువ వర్క్ చెప్పలేదు, మాకు ఎప్పుడు కష్టపెట్టలేదు. మాకు ఏది కావాలంటే వాళ్ళు మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసిర్రు.
అయితే మొత్తం మీద మనం ఎక్కడ చదువుతున్నాం అనేది కాదు, మనలో చదవాలనే పట్టుదల ఉంటే ఖచ్చితంగా టాప్ మార్క్స్ సాధించవచ్చని తృషణ చెప్తోంది.